వాయువే కపిరాజమావాహయామి, రామదూతమావాహయామి, శబ్దరాజమావాహయామి, శౌర్తలామావాహయామి, సూర్యపుత్రమావాహయామి, తతో దేవీమావాహయామి, శ్రేం శ్రేం పుష్పాసనం పరికల్పయామి. మరలా అక్షంతల పాదాలు వేసి నమస్కారం చేసుకోండి. నవరత్న సింహాసనార్థం హరిద్రాక్షాన్ని సమర్పయామి. షణ్ణో దేవీ లభిష్యాపోపంతు పీతయే శంయోర విశ్రంతరాత్మనం సమర్పయామి. నీళ్ళు తీసుకుని పాదం మీద జల్లుతూ ఉంటూ చెప్పేంతవరకు ఆపకుండా. సత్యం యోరా వృణిమహే గాతం విజ్ఞాయ గాతం యజపతయే దైవీ స్వస్తిరస్తురః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం గాతువేషం శర్నో అస్తు కృతే తత్పతి యస్తే ఏమన్యో తద్వజ్రజాయ సహోజ విషద్ విశ్వమానుషక సాస్యామదాసమార్యంతయాయ సహస్కృతేన సహసా సస్వతా మన్యురింద్రో మన్యురేవాసుదేవో మన్యుర్హోతా వరుణో దేత వేదాః మన్యం విశీలతే మానుషీర్యాపాహినో మన్యో తపసాద దోషాః వీహి మన్యో తపసస్తవీయానపసాయి శత్రుమిత్రః వృతః తస్యాసాశ్రావణాత్మనః.
పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మన అధినేత, మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర కొనసాగించి మూడు సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈరోజు ఆయనకి మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకొని ఈ నియోజకవర్గంలో పది రోజులు పాదయాత్ర మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మనం అందరం కూడా సంఘీభావంగా మన పాదయాత్ర కొనసాగించాలని మీ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా తెలియపరచడం జరుగుతూ ఉంది. అయితే గతంలో కూడా మనమందరం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసే సమయంలో మన నియోజకవర్గంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మీ నియోజకవర్గంలో కూడా పాదయాత్ర మీ నాయకుడి ద్వారా మీరందరూ చేయండి అని చెప్పినప్పుడు మరి మనం దాదాపుగా మండలంలో ప్రతి గ్రామం, నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా గ్రామం గ్రామ వార్డుల్లో కూడా మరి మున్సిపాలిటీ వార్డుల్లో కూడా తిరగటం జరిగింది. అయితే తిరిగామంటే ఆ రోజు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజు ఏమి ఆశించల, ఏది ఆశించకుండా నాతో పాటు నేను ఏదైతే ఎమ్మెల్యే కావాలని నేను ఆశించాను, కానీ మన నాయకులు, నాతో పాటు తిరిగిన కార్యకర్తలు వారు ఏం ఆశించరు. ఆ రోజు నిస్వార్థంగా పార్టీ
కొంచెం మీరు కొంచెం కొంచెం
మీద అభిమానంతో
గురు గురు కొంచెం చేయడానికి గురు చాలు, ఏం పర్లేదు.
మరి అందరు కూడా దాదాపుగా నెల రోజులు కష్టపడి తిరగడం జరిగింది.
వెనక్కి సార్, వెనక్కి.
నిజంగా ఆనాడు కష్టపడి తిరిగినటువంటి వాళ్ళు మరి వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోనని, మర్చిపోలేనని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. దయచేసి మన నాయకులే ఉన్నారు ఇక్కడ అందరు కూడా, మీ అందరికీ నేను ఒక్కటే చెప్తున్నాను, ఎక్కడ కూడా మీ మీద మీతో నాకున్నటువంటి సంబంధాలను బట్టి నాకు అతి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళతోటి నేను కోపగించుకుంటాను. నా సొంత కుటుంబ సభ్యుల్లాగా నేను వాళ్ళని ప్రేమిస్తాను, మరి వాళ్ళని అభిమానిస్తాను. నేను వాళ్ళు అనే తేడా లేకుండా మీ అందరితో నాకున్న సంబంధాన్ని ఎప్పటికీ మర్చిపోను. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఏదన్నా ఎక్కడైనా మన కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా వాటన్నింటినీ కూడా సర్దుబాటు చేసుకొని ముందుకు సాగాలని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు కూడా నేను ఒక ఇదే నాయకులు నన్ను పూర్తి స్థాయిలో నడిపించారు, నన్ను నా ఎన్నెనుక ఉండి నాకు ధైర్యాన్ని ఇచ్చారు. మరి నాకు మరి మీ అందరి ప్రేమతో, మీ అందరి అభిమానంతో, మీ అందరి కష్టంతో బ్రహ్మాండమైన మెజార్టీతో నాకు గెలిపించారు. మీ అందరూ మీ అందరే గెలిపించారు. నేను ఎక్కడ ఈ రోజు కూడా ఆ గెలిపించిన ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటానని కూడా సందర్భంగా తెలియపరుస్తున్నాను. రుణం తీర్చుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నాకు తెలుసు.